ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు మహిళలందరికీ కూడా ప్రతి నెల adabiddaanidhi పథకం ద్వారా 1500 రూపాయలు ఇస్తారని హామీ అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ ఇచ్చిందా లేదా, అంటే ప్రభుత్వం ఈ పథకం గురించి ఏమైనా చర్చించిందా లేదా, ఇంతకీ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఏమిటి, అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలా అయితే ఉండొద్దా అనే విషయం నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. పోస్ట్ ఆఫీస్ ఉంటుందా ఉండదా అనేది కూడా, బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరిపోతుందా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా సరిపోతుందా, అలానే పెన్షన్లు తీసుకునే వాళ్లకు ఇస్తారా ఇవ్వరా, డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, అంగన్వాడీ ఆశా వర్కర్లకు ఇస్తారా ఇవ్వరా, ఇలా అనేక రకాల డౌట్లు అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ 1500 రూపాయల పథకం గురించి అసలైతే విడుదల చేస్తారా లేదా, మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, అన్ని వివరాలన్నీ కూడా మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేశాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా adabiddaanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తాము, ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేయడం జరుగుతుందని ఆయన అయితే హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెలలో కూడా మహిళలకు 1500 రూపాయలు విడుదల చేయడానికి ఇంతకీ ఆయన చెప్పారా లేదా, ఏ తేదీన విడుదల చేస్తున్నారా లేదా అసలుకి అనేది చాలామందికి డౌట్గా ఉంది. ఈ డౌట్ అనే విషయాన్ని పక్కన పెడితే మహిళలందరూ కూడా పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే మహిళలకు ఈ యొక్క 1500 రూపాయలు ఇస్తారంట అని దాన్ని పట్టుకొని మహిళలంతా కూడా ఏంటంటే పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారనమాట. పోస్ట్ ఆఫీసులకు వెళ్ళటం, అక్కడ అకౌంట్లు ఓపెన్ చేయటం ఎలా చేస్తున్నారు అన్నమాట.
అయితే ప్రభుత్వం ఎక్కడా కూడా, నేను గత వీడియోలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి మహిళలు కూడా పోస్ట్ ఆఫీసుల చుట్టూకి వెళ్ళిపోవటం, అక్కడ తీసుకోవటం అలా ఏం కాదండి. ఇక మహిళలకు ఈ adabiddaanidhi 1500 రూపాయల పథకాన్ని పలానా అని చేసుకొని పలానా తేదీన డబ్బులు ఇస్తున్నాం, పలానా తేదీన మీరు అప్లై చేసుకోండి అనే వివరాలు అయితే ఇవ్వలేదు. కానీ ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ విధమైనటువంటి పత్రాలు ఉండాలి అది మాత్రం వెల్లడించటం జరిగింది. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కానీ లేదా బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా ఉండవచ్చు. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఇస్తారనేది ఏం లేదు, ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదు. అంటే ఇదివరకే మీకు బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఉంటే అదే సరిపోతాయి. మళ్ళీ మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కొత్తగా ఏమీ ఓపెన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక అంతేకాకుండా మీకు కావాల్సినటువంటి పత్రాలను రెడీ చేసుకోమని ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదు. కానీ మనం ఏంటంటే ముందుగా మనం సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనకు వచ్చే నెలలో కానీ ఆ పై వచ్చే నెలలో కానీ అప్లై చేసుకున్నప్పుడు, ప్రభుత్వం అప్లై చేసుకోమన్నప్పుడు అప్పుడు మీరు ఒకేసారి మనకు అవసరమైనటువంటి పత్రాలు ఉంటాయి కదా, అవి సచివాలయాల చుట్టూ కానీ మీ సేవా కేంద్రాల చుట్టూ కానీ తిరిగితే అప్పుడు ఎక్కువ మంది జనం ఉంటారు. కాబట్టి మీరు ఆ సర్టిఫికేట్ రావడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడైతే ఖాళీగా ఉంటుంది, తర్వాత అయితే కాస్త రష్గా ఉంటుందని ముందుగానే మీ దగ్గర ఇవన్నీ పెట్టుకోమని, తర్వాత ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిన వెంటనే అప్లై చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం అయితే మీకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా adabiddaanidhi పథకానికి 1500 రూపాయల పథకానికి ఎటువంటి చర్చ లేదు, ఎటువంటి అప్డేట్ కూడా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైనా సరే మహిళలందరూ కూడా 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెములందరూ కూడా మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కానీ ఏదున్నా సరిపోతుంది. మీరు ఖచ్చితంగా అయితే NPCI link మాత్రం చేసుకోవాలని ఉంటుంది. ఆధార్కి ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ అయితే సరిపోతుంది. లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక దాంతోపాటుగా అక్క చెల్లెమ్మలకు పెన్షన్ తీసుకునే వాళ్లకు ఇస్తారా ఇవ్వరా అని ప్రభుత్వం అయితే ఇంకా వెల్లడించలేదు. ఎందుకంటే వితంతువు పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు కదా అక్క చెల్లెమ్మలు, అలానే ఒంటరి మహిళలు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళే ఉంటారు. కాబట్టి ఇక అటువంటి వాళ్లకు పెన్షన్ ఇస్తారా లేదా అనేది ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు, పెన్షన్ తీసుకున్న వాళ్లకు ఇస్తామా ఇవ్వరా అని చెప్పేసి ఏం చెప్పలేదన్నమాట. ప్రభుత్వం ఏం చెబుతుందో మనం ఎదురు చూద్దాం. ఇక అంతేకాకుండా పత్రాలైతే రేషన్ కార్డు ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఆడవాళ్లకు చాలా సహాయంగా ఉంటుందని ప్రభుత్వం ఈ పథకం తీసుకువచ్చింది, అందుకని చెప్తున్నాను.
ఏమేమి అవసరం అనేది రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఖచ్చితంగా ఈ 5 పత్రాలు ఉండాలి. వీటితో పాటు ఫోన్ నెంబర్ కూడా అదనంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు అనేది రావటం జరుగుతుంది. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవటానికి ఇవి అనేవి కనీస పత్రాలు అన్నమాట. ఈ జిరాక్స్లన్నీ కూడా మీరు రెడీగా సిద్ధంగా చేసుకొని పెట్టుకోండి. మీకు ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ నెలలో క్యాబినెట్ మీటింగ్ జరిగే అవకాశం ఉంది. మీకు ఈ క్యాబినెట్ మీటింగ్లో అయినా చర్చించి మీకు జనవరి నుంచి డబ్బులు ఇచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అయితే చెప్తుంది. అప్పుడు మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. కేవలం మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే చాలు. ఉన్న అకౌంట్లోకే ఎన్పిసిఐ లింక్స్ అనేవి ఉంటుంది. ఆల్రెడీ ఎవరైనా సరే పాత అకౌంట్లో ఉంటాయి కదా, కొత్తగా చేసుకున్న వాళ్లకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుంది. ఇక పాత అకౌంట్లో ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది. అది మాత్రం అప్డేట్ చేసుకొని పెట్టుకొని ఉండండి. మీకు ప్రభుత్వం ఈ నెలలోనే మరొక అవకాశం కల్పిస్తుంది. ఈ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరి నెలలో ఖచ్చితంగా ఈ పథకానికి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ విధంగా ఏంటంటే అప్డేట్ మాత్రమే మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక ఈ యొక్క మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి తాజా సమాచారం ఇదన్నమాట. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.